Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేశారు. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు అలాగే డ్వాక్రా మహిళల ఖాతాలు కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేశారు. అయినప్పటికీ చాలామంది కామెంట్ సెక్షన్లో తెలియజేస్తున్నారు, మాకు ఇంకా డబ్బులు పడలేదు, ఎక్కడికి వెళ్ళినా ఇదే, మాకు ఇంకా డబ్బులు పడలేదు. అయితే దీనికి సంబంధించి ఎటకేలకు ఈ న్యూస్ అనేది స్ప్రెడ్ అయ్యి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి వరకు అయితే వెళ్ళడం అయితే జరిగింది. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పడని వారికి సంబంధించి అదిరిపోయే శుభవార్త ప్రకటించారు. అయితే కొత్త విధానంలో వేస్తున్న వేస్తున్నారు కదా, సో దీని కారణంగానే మనకు లేట్ అవుతుంది, ఈ తేదీ వరకు అయితే డబ్బులు అయితే పడిపోతాయని చెప్పేసి కూడా మనకు సీఎం జగన్ గారు అయితే ప్రకటించారండి. సో ఏ తేదీ వరకు పడతాయి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు వివరాలు అనేది తెలియజేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా అయితే ఉంది. సో ఆ లింక్ ద్వారా మీ యొక్క డబ్బులు పడ్డాయా లేదని మీరు అక్కడి నుంచి కూడా తెలుసుకోవచ్చు, రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేసి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. అయితే ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి మనకు కంప్యూటర్ బటన్ నొక్కిన వెంటనే లాస్ట్ ఇయర్ కూడా మనకు డబ్బులు అనేవి టకాటకా అని చెప్పేసి జమ అయ్యాయి. అయితే ఇప్పుడు మాత్రం కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఒక నాలుగైదు రోజులు అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు మనకు డబ్బులు అయితే జమ కాలేదు. సో ఏదైనా వీడియో చేయూతకు సంబంధించి సో మీకు డబ్బులు పడ్డాయా లేదా, పడని వారు జిల్లాలకు సంబంధించి పేర్లు ఎంటర్ చేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అని చెప్తే చాలామంది కామెంట్ సెక్షన్లో మా యొక్క ఊరు ఇది, మా యొక్క జిల్లాకు సంబంధించి ఇంకా పడలేదు సార్, ఎప్పుడు పడతాయి ఏంటి అని చెప్పేసి చాలామంది చాలా విధాలుగా కామెంట్స్ అయితే చేస్తున్నారు. అయితే ఈ న్యూస్ అనేది స్ప్రెడ్ అయ్యి ఎట్టకేలకు సీఎం జగన్ గారి దగ్గరికి వెళ్ళడం అయితే జరిగిందండి. అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది పడని వారికి అదిరిపోయే శుభవార్త చెప్పారు. ఈరోజు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు కదా. సో ఈ ప్రసంగంలోనే సీఎం జగన్ గారు అయితే మనకు ఈ అప్డేట్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ మీకు నోటిఫికేషన్ కూడా అయితే స్టిక్ చేస్తాను చూడండి. డబ్బులు జమ అవుతాయి, భయపడొద్దు సీఎం జగన్. ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ త్వరలో రానుందని బటన్ నొక్కి నిధులు జమ చేసే కార్యక్రమాలను పూర్తి చేస్తున్నామని చెప్పేసి సీఎం జగన్ అయితే తెలిపారు. ఒక వారం అటు ఇటుగా డబ్బులు జమ అవుతాయి, ఎవరూ భయపడొద్దు, ప్రతి ఒక్కరికి నగదు చేరుతుంది, డబ్బులు జమ అయ్యేంత వరకు ఎల్లో మీడియా వార్తలు చూడొద్దు అని చెప్పి కర్నూలులో అయితే ఈబీసీ నిధుల విడుదల కార్యక్రమంలో అయితే కోరారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకేంటంటే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేది కంప్యూటర్ బటన్ నొక్కినప్పటికీ ఎవరికీ డబ్బులు పడలేదు. ఊరికే ఒక బటన్ నొక్కుతున్నారు. సో నొక్కిన తర్వాత ఏ మహిళలు అర్హులైనటువంటి మహిళల ఖాతాల్లో డబ్బులు అయితే జమ కావడం లేదు. సో మహిళలు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ వాళ్ళు టైం అయితే వృధా చేసుకుంటున్నారని చెప్పేసి కూడా మనకు కొన్ని కొంచెం న్యూస్ అనేది స్ప్రెడ్ అయ్యిందండి. సో దీని కారణంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పడుతాయి, మీరు ఎలాంటి భయం అనేది పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. సో మనకేంటంటే అటు ఇటుగా డబ్బులు అయితే జమ అవుతాయి, మీరు ఎలాంటి టెన్షన్ అనేది పెట్టుకోకండి, ఎవరి మాట వినకండి. సో మీకు ప మీకు ఏంటంటే పద్నాలుగు పదహారు రోజుల వరకు అయితే టైం అయితే ఇచ్చారు కాబట్టి సో మీకు ఆ టైంలో డబ్బులు అనేది ఒక్కొక్కరికి జమ అవుతాయని చెప్పేసి కూడా ఇక్కడ సీఎం జగన్ గారు అయితే చేయూత మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకైతే భరోసా అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మనకు కొంచెం లేట్ అయినా కానీ డబ్బులు అయితే పడతాయి. సో ఎవరికి పడకుండా ఉండవని చెప్పేసి కూడా జగన్ గారు అయితే చెబుతున్నారండి. సో ఇదంటే మనకు ఇన్ఫర్మేషన్. అలాగే చేయూతకు సంబంధించి ఏమైనా డబ్బులు పడితే తప్పనిసరిగా మీకు వీడియో అనేది చేసి తెలియజేస్తాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.